విశాఖలోని ప్రభుత్వం నియమించిన గవర్నమెంట్ ప్లేడర్కి తనకు చెల్లించాల్సిన గౌరవ వేతనం చెల్లించకపోవడంపై విశాఖ జిల్లా కోర్టు ఒక సంచలనమైన తీర్పునిచ్చింది. అతని గౌరవ వేతనం చెల్లించకపోవడం కారణంగా జిల్లా కలెక్టర్ యొక్క కారు, ఇంకా అలాగే కుర్చీ, ఇంకా ఇతర ఫర్నిచర్ని కూడా అతనికి సామాగ్రిని అటాచ్ చేస్తూ ఈ తీర్పునివ్వడం జరిగింది. సుమారు 54 లక్షల వేతన బకాయిలు చెల్లించినందుకు గాను కలెక్టర్ కారు, కుర్చీలను అటాచ్మెంట్ చేయాలని అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసరావు గారు ఆదేశించడం జరిగింది. వడ్డీతో సహా ఈ సొమ్మును చెల్లించాలని చెప్పేసి తీర్పులో పేర్కొనడం జరిగింది. అసలు ఇది విశాఖ జిల్లా కోర్టులో 2015 ఏప్రిల్ నుంచి 2021 వరకు కూడా తాళ్ళూరు రవికుమార్ గవర్నమెంట్ ప్లేడర్గా ఆయన పనిచేస్తున్నారు. ఆయనకు చెల్లించాల్సిన గౌరవ వేతనం 54 లక్షల రూపాయల బకాయిలు అప్పటి నుంచి కూడా అలా ఉండిపోవడం జరిగింది. దీంతో అతను ఇంకా విసిగిపోయి తాళ్ళూరు రవికుమార్ తను చెల్లించిన వేతనానికి గాను జిల్లా కలెక్టర్ బాధ్యుని చేస్తూ కోర్టులో కేసు వేయడం కూడా జరిగింది. దీనిపై విచారణ జరిపిన కోర్టు ఈ ఏడాది జనవరి 31న రవికుమార్కు చెల్లించాల్సిన 72 నెలల వేతన బకాయిలను 12% వడ్డీతో సహా చెల్లించాలని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఈ మేరకు విశాఖపట్నం 7వ అదనపు జిల్లా జడ్జి శ్రీనివాసరావు ఈ తీర్పుని ఇవ్వడం జరిగింది. అయితే ఈ యొక్క బకాయిల చెల్లింపుల గురించి అదనపు జిల్లా జడ్జి తీర్పుపై ప్రభుత్వం హైకోర్టులో కూడా స్టే విధించడం జరిగింది. అయితే దానికి హైకోర్టు స్టే ఇవ్వడానికి నిరాకరించడంతో ఇప్పుడు ఈ తీర్పుని అమలు చేయాలని పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఎవరైతే ఈ తాళ్ళూరు రవికుమార్. అయితే తాళ్ళూరు రవికుమార్ తనకి అనుకూలంగా తీర్పు రావడంతో ఇప్పుడు ఈ యొక్క అటాచ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు తాజాగా ఉత్తర్వులు కూడా జారీ చేయడం జరిగింది. అయితే దీంట్లోని కలెక్టర్ వాడుతున్న కియా కారు, అదేవిధంగా యాపిల్ కంప్యూటర్, అతని కుర్చీ, ఇంకా ఆఫీస్ ఛాంబర్లో ఉన్న టేబుల్, అలాగే గదిలో ఉన్నటువంటి 12 ఎగ్జిక్యూటివ్ చైర్స్ని కూడా వేలం వేసి బకాయి కింద ఇప్పించాలని కూడా కోర్టు ఈ యొక్క ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వీటి అవన్నిటి విలువ కూడా సుమారు 25 లక్షల రూపాయలు ఉంటుందని చెప్పేసి ఒక అంచనా. అయితే 2015 ఏప్రిల్ నుంచి 2021 ఏప్రిల్ వరకు కూడా ప్రభుత్వ ప్లేడర్గా ఈ తాళ్ళూరు రవికుమార్ పనిచేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అతనికి ఇవ్వాల్సినటువంటి వేతన బకాయిని చెల్లించకపోవడం కారణంగానే అతను న్యాయస్థానాన్ని ఆశ్రయించడం జరిగింది. దీంతో న్యాయస్థానం వడ్డీతో సహా చెల్లించాలని చెప్పి తీర్పునివ్వడం జరిగింది.